హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివానీని, Sivani DVR vlogs. ఈరోజు నేను దోసకాయ టమోటా కలిపి కూర చూపించబోతున్నాను. నేను ఎలా చేస్తున్నానని చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం వచ్చేసి నేను మంగుళూరు దోసకాయ తీసుకున్నాను. ఆల్రెడీ పెద్ద దోసకాయ తీసుకున్నాను, అందులో హాఫ్ యూజ్ చేసేసాను, ఇంకా హాఫ్ ఉంది. అట్లాగే టమోటాస్ ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు ఇంత కావాలి. మనం అన్నీ ముక్కలు చేసి పెట్టుకున్నాం చూడండి. ఇక్కడ టమోటా, దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఎంత ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఇంకా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టినాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇంకా ఆయిల్ వేస్తూ ఉన్నాను. ఇంకా మనకి ఆయిల్ వేడెక్కేలోపు ఒక చిన్న పని చేయండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అట్లా షేర్ చేయండి. ఇప్పుడు మనకి ఆయిల్ వేడెక్కింది కదా, ఇంక ఇప్పుడు మనము పచ్చెనపప్పు వేసుకుందాము. ఇంక ఇప్పుడు పచ్చెనపప్పు వేగుతూ ఉంది. ఇంకా నేను మినపప్పు అయిపోయిందని చెప్పేసి నేను మినప గుళ్ళు వేస్తూ ఉన్నాను కొద్దిగా, ఒక స్పూను. ఇంక ఇప్పుడు మనకి పచ్చెనపప్పు మినపప్పు వేగుతూ ఉన్నాయి కదా, ఇంకా మనం ఆవాలు వేసుకుందాము. అట్లాగే జీలకర్ర కూడా ఈ కొంచెం వేగుతూ ఉండంగానే మనము పసుపు వేద్దాము. పసుపు నేను కొంచెం ఎక్కువ వేస్తూ ఉన్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా మనకి పసుపు అన్నీ మొత్తం కలిపి ఒకసారి తిప్పుకొని ఇంకా అప్పుడు మనం కరివేపాకు వేసుకుందాము. అసలు కరివేపాకు వేస్తేనే అసలు టేస్ట్ మొత్తం కూడాను, స్మెల్ అది కూడా చాలా బాగుంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా అట్లాగే కరివేపాకు వేగిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. మనకి పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు తీసుకుని ఇంక వేయించుకోవాలి. వాటిని మొత్తం బాగా తిప్పేసి ఇంకా వేయించాలి. మనకి ఉల్లిపాయ బాగా వేగింది. ఇంక ఇప్పుడు మనం టమోటా పీసులు చేసి పెట్టుకున్నాం కదా టమోటాలని, ఇంకా ఆ పీసులు తీసుకుని ఇంకా ఉల్లిపాయలు వేసేసి బాగా వేయించుకోవాలి. బాగా కూర అంతా గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు మనం ఉడకబెట్టుకోవాలి.
మనం టమోటా ముక్కలు చూడండి ఎంత మెత్తగా ఉడికినాయో. మనం టమోటా మసాలా వండుకుంటాం కదా, దానికి ఎంత మెత్తగా ఉడికించుకుంటాం అట్లా టమోటాని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం దోసకాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు చూడండి దోసకాయ ముక్కలు వేస్తూ ఉన్నాను. మనం టమోటా బాగా గుజ్జు అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసాము కదా, వాటిని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసినాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, మీరు ఎంత చేసుకుంటారని చూసుకుని దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. మనం దోసకాయ ముక్కల్లో నీళ్లు పోసాం కదా, వాటిని అంతా కలిగి తిప్పుకుని ఇంక ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి మీరు కారం చూసి వేసుకోండి. మీకు ఎంత కావాల్సి పడుతుందని చూసుకుని దాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక 2.5 స్పూన్లు అట్లా కారం వేసాను. అట్లాగే నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఫస్ట్ జస్ట్ ఒక పించ్ ఏంటంటే ఉల్లిపాయల నీరు రావటం కోసం అని చెప్పేసి జస్ట్ కొద్దిగా సాల్ట్ వేసాను. ఇంక ఇప్పుడు నేను కూరలోకి సాల్ట్ వేసుకుంటా ఉన్నాను. మీరు చూసుకుని ఉప్పు కారాలు చూసుకుని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు నాటి మొత్తం అంతా కొంచెం తిప్పేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు చేయండి. ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కుక్కర్ మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి నేనైతే ఒక 5-6 విజిల్స్ రానిచ్చున్నాను. ఎందుకంటే దోసకాయ ముక్కలు అవన్నీ కొంచెం మెత్తగా ఉడికితే బాగుంటుంది, దానికోసం 5-6 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు చూడండి అసలు ఎంత బాగుందో, చూడటానికి చాలా బాగుంది కదా. ఇంక ఇప్పుడు దాన్ని మనం ఇంకొంచెం సేపు స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలి మనం. ఇప్పుడు టమోటాను దోసకాయ ముక్కలు చూడండి ఎంత బాగా ఉడికినాయో. అసలు దోసకాయ ముక్కలు అయితే మెత్తగా చక్కగా ఉడికినాయి. ఇంక ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా తీసుకుంటా ఉన్నాను. ఇంకా కొంచెం వేసాను, నేను కావాలంటే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు గరం మసాలా. ఇంకా అట్లాగే నేను కొంచెం కొత్తిమీర ఆకులు ఉన్నాయి కదా, ఇంకా వాటిని కొద్దిగా వేస్తున్నాను. మరీ ఎక్కువ వేస్తే కనుక అదే ఫ్లేవర్ ఇదైపోతుందని చెప్పేసి నేను ఎప్పుడు కొంచెం తక్కువ వేస్తాను. ఇంకా ఇప్పుడు దాన్ని ఒక 5 నిమిషాలు అట్లా ఉడకనిద్దాము. ఇంకా తర్వాత చూడండి ఎలా ఉందనేది చూదురు.
అసలు కూర ఉడుకుతుంటే చూడటానికి అసలు చాలా బాగుంది కదా. కూర టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. నేను వేసిన ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కూరని ఉప్పు కారాలు చూసి ఆ తర్వాత మీరు బౌల్లో తీసుకోండి. ఇంకా ఇప్పుడు మనకంతా రెడీ అయిపోయింది కాబట్టి నేను బౌల్లో తీసుకుంటా ఉన్నాను. చూడండి ఎలా ఉంది అనేది. కూరని ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. ఒకసారి చూడండి, అసలు బౌల్లో తీసిన తర్వాత ఆ కలర్ కానీ ఇది కానీ అసలు ఎంత బాగుందో. మీకు కూడా చూడంగానే అసలు చేసేయాలనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయటం మర్చిపోవద్దు. అట్లాగే మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.